నేను కూడా సార్తోని క్లోజ్గా పనిచేసే అవకాశం వచ్చింది, ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే మనం కూర్చున్నటువంటి ఈ హాల్ రెనోవేషన్ కానీ, సార్ ఛాంబర్ యొక్క రెనోవేషన్ కానీ, తర్వాత పంచాయతీరాజ్ సెక్రటరీ గారికి సంబంధించినటువంటి ఒక సబ్జెక్టులో ఇద్దరం కలిసి టీఎస్ఐలో ప్రాజెక్ట్ చేసే దాంట్లో కానీ సారు యొక్క ఉన్నటువంటి నాలెడ్జ్ కానీ, సారు చూపేటువంటి ఇంట్రెస్ట్ కానీ, ఆయన చేసినటువంటి దీని ఏదైతే ఉందో డెఫినెట్గా మనందరికీ నేర్చుకోవాల్సినటువంటి ఇది, అది నాకు నేర్చుకో కొంత నేర్చుకునేటువంటి అవకాశం కలిగింది. Thanks sir. చాలా విషయాలలో అంత బిజీ ఉండి కూడా సారు ఏ విషయాన్ని కూడా వదిలిపెట్టేవాళ్ళు కాదు. ఇంక్లూడింగ్ సెలక్షన్ ఆఫ్ కలర్స్ ఏదైనా ఇదంటే ఉంటే కూడా నాకు చెప్పమనేవాడు, టైం ఇచ్చేవాడు. ఆ విధంగా తీసుకొని చేసేసి ప్రతి దాంట్లో కూడా ఏది నెగ్లెక్ట్ చేసే స్వభావం కాక ఉండేటువంటి ఇది వాటికి అదృష్టంగా మన యొక్క డిపార్ట్మెంట్కు వారి హయాంలో మనం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఎక్స్పాన్షన్ కానీ, తర్వాత ప్రమోషన్స్ కానీ గ్రేట్ అచీవ్మెంట్ సార్. ఇప్పుడు ఎప్పటికి కూడా మీ యొక్క అవి ఏవైతే ఉన్నాయో ఎప్పటికి కూడా మర్చిపోలేం. Hats off to you. చాలా ఇది డిపార్ట్మెంట్కు ఒక టర్నింగ్ పాయింట్, ఒక చేంజ్ అనేది ఒక దాన్ని తేగల్ గారు చేశారు. అట్లే సార్తోని మన డిపార్ట్మెంట్, మన ఆఫీస్ బిల్డింగ్కి సంబంధించినటువంటి సైట్ గురించి కూడా ప్రయత్నం చేశాం, కానీ ఎక్కడో చిన్న ఇది జరిగింది, అది సాధించలేకపోయాం. వాస్తు కోసం అని చాలా ప్రయత్నం చేశాము. మనము ముందు సరి చేస్తే కనుక బాగుంటుందని చేశాము. నేను కూడా చాలా సర్వే చేయించి అన్ని చేసి వాస్తుకు సంబంధించినటువంటి అడ్వైజర్ని తీసుకొచ్చి మినిస్టర్ గారు అన్నీ చేశాము, అది కాలేదు. మరి కొత్త ఈఎన్సీ గారు కూడా అవకాశం ఉంటే సార్ గైడెన్స్తోని చేసి దాన్ని చేసినట్టయితే మన ఆఫీస్ బాగుంటుంది సార్. అది మిగిలిపోయింది. నాకు కూడా అదంత చేశాం కదా రాలేదు అనేటువంటి ఒక అనిపిస్తుంది చేస్తుంది. తర్వాత సార్ మీతోని ఈ సర్వీస్ మ్యాటర్లో కానీ వీటిలో కానీ అన్నింటిలో కలిసి పనిచేయడం జరిగింది. మీ భావి జీవితం తర్వాత చాలా సుఖ సంతోషాలు జరగాలని, ఉండాలని, ఆయురారోగ్యాలు భగవంతుడు మీకు కలగజేయాలని చెప్పేసి ప్రార్థిస్తూ.